హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఇది ఊర్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. మేము చీరాల ఓడరేవుకు వెళ్ళాము. వెళ్ళేటప్పుడు దారిలో ఇలా గ్రీనరీ కనిపిస్తే తీసాను అనమాట. ఎల్లో కలర్గా కనిపిస్తున్నాయి కదా, అవి ఆవాల చెట్లు అనమాట. ఇంక ఇలా దారిలో వెళ్తున్నప్పుడు ఈ నదులు అవి కనిపిస్తే చూడటానికి బాగున్నాయి కదా అని తీసాను. యాక్చువల్గా మేము ఓడరేవు ఎందుకు వెళ్తున్నామంటే డ్రై fish తెచ్చుకోవడానికి, అంటే ఉప్పు చేపలు తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఓకేనా? ఎందుకంటే అక్కడ కొంచెం తక్కువ ధరకు దొరుకుతాయి కదా అని చెప్పి ఇంకా అక్కడ నుండి తెచ్చుకుందామని వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు దారిలో ఇలా గ్రీనరీ కనిపిస్తే బాగుంది కదా అని చెప్పి వీడియో తీసాను అనమాట. ఎటు సిటీస్లో ఇలా ఉండదు కదా, పల్లెటూరులో మాత్రమే ఇలా చూడగలుగుతాము. అందుకని ఎప్పుడైనా videos చూసుకున్నప్పుడు చూసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా తీసాను అనమాట. చూసారా పచ్చని పొలాలు. ఇది వచ్చేసి వరి పంట అండి. పచ్చ పచ్చగా ఉంది కదా, ఇప్పుడే వేసినటువంటి వరి పంట ఇది. ఈ చెట్లు ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ చేయండి. వీటిని ఆముదం చెట్లు అంటారు. ఇవి తలనొప్పి వచ్చినా లేదా ఏదైనా వచ్చినా తలకి కట్టుకుంటే ఆ నొప్పి అనేది పోతుంది అనమాట. అవి ఆముదం చెట్లు. ఇవి వచ్చేసి తాడి చెట్లు అనమాట. ముంజకాయలు తేగలు ఈ చెట్ల నుండే వస్తాయి అనమాట. ఇది కూడా వరి పైరేనండి, కాకపోతే ఇది కొంచెం పెరిగింది. ఇప్పుడిప్పుడే కోతకొస్తున్నటువంటి వరి పైరు అనమాట ఇది. ఇంకా దారిలో ఇలా వెళ్తుంటే వాడరేవు ఇంకొంచెం దూరంలో ఉందనగా ఇలా ఒక నది వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, బోట్లో చేపలు పెట్టుకుని వచ్చి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు వేరే వేరే ఊళ్ళకి. ఇలా లారీలో తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ వీళ్ళు పట్టుకొచ్చిన తర్వాత వీళ్ళ దగ్గర నుండి కొనుక్కొని ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేపలు, బోట్లో పెట్టుకొని గిన్నెల్లో పెట్టుకొని ఉన్నాయి. ఇలా వెళ్ళే దారిలో కనిపించింది, అందుకని చెప్పి తీసాను. బోట్స్ బాగున్నాయి కదండి, ఒకసారి అలా వాటర్లో బోట్ షికార్కి వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా వాటర్ రేవుకి వచ్చేసామండి. వచ్చేసి ఫస్ట్ పిల్లలు వాటర్ రేవులో అదే సముద్రం దగ్గర కాళ్ళు అవి కడుక్కుంటామన్నారని చెప్పి ఇంకా ముందు వాటర్ రేవు దగ్గరికి అయితే వచ్చామండి. చూసారు కదా, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాటర్ రేవులో. వాళ్ళైతే అసలు మునుగుతామన్నారు. ఇంకా మాకు టైం లేక వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో జస్ట్ కాళ్ళు అవి కడుక్కొని వచ్చేసామంటే కొంతసేపు అలా అక్కడ అలలతో ఆడుకొని, స్టార్టింగ్లోనే అలలతో ఆడుకొని ఇంకా వెనక్కి తిరిగి వచ్చేసారనమాట. చూసారా నీరు ఎంత స్వచ్ఛంగా బాగున్నాయో కదా. ఇలాంటి స్వచ్ఛమైన నీరు ఎక్కడ కనిపిస్తుందండి సముద్రాల్లో నదుల్లో తప్పితే. కానీ సముద్రంలో ఎంత స్వచ్ఛమైన నీరు ఎంత బాగా కనిపించినా తాగటానికి కూడా పనికిరావు కదా.
కానీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వాటర్. ఇలా కొంతసేపు వాళ్ళు ఆడుకున్న తర్వాత ఇంకా మా పిల్లలు ఫోటో షూట్ చేసుకున్నారనమాట. కొంతసేపు ఇలా ఓ 4-5 ఫోటోలు దిగేసేసారు చక్కగా హ్యాపీగా మెమరీ లాగా. ఇంకా ఆ తర్వాత మేము ఏ పనికైతే వచ్చామో ఇంకా ఆ పనికి వెళ్ళిపోయాం అనమాట. అదే డ్రై fish తీసుకోండి, ఉప్పు చేపలు తీసుకుందామని. ఇవన్నీ ఉప్పు చేపలు చూసారా ఎలా మొత్తం ఎండబెట్టేసి మంచిగా ఇట్లా గిన్నెల్లో టబ్బుల్లో పెట్టి అమ్ముతున్నారనమాట. ఇక్కడ కాస్ట్ కూడా కొంచెం తక్కువగానే ఉందండి, బయట అమ్మే చోట కంటే ఇక్కడ కొంచెం తక్కువగా దొరుకుతాయి అనమాట. మాకెటు వాడరేవు దగ్గరే కదా అని చెప్పి మేము ఇక్కడ తీసుకుందామని వచ్చామన్నమాట. పిల్లలకి సముద్రంలో ఆడుకోవటానికి కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, అలాగే మన పని కూడా అవుతుంది కదా అన్నట్టు ఇంకా ఇటు సైడ్ వచ్చామన్నమాట. చూసారా చేపలు ఎంత బాగున్నాయో కదా. మేమైతే ఒక 2-3 వెరైటీస్ తీసుకున్నామండి. తర్వాత నెత్తాళ్ళు, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా నెత్తాళ్ళు, తర్వాత వేరే చీలికలు, ఇలా 2-3 వెరైటీస్ మేము తీసుకున్నాం అనమాట. రొయ్యలు తీసుకుందాం అనుకున్నాము, బట్ ఆ రోజు రొయ్యలు అనేవి బాగాలేవు అనమాట. ఇంకా అందుకని రొయ్యలు తీసుకోలేదు. 2-3 షాప్స్లో చూసాం కానీ మాకు అంతగా నచ్చలేదు రొయ్యలు, అందుకు తీసుకోలేదు. చూసారు కదా వేలాడేసి ఎలా అమ్ముతున్నారు. ఇవన్నీ ఎండబెట్టిన చేపలు అనమాట. కేజీల లెక్కన ఇస్తారనమాట. ఇది వచ్చి పండు చేప అంటండి. మామూలుగా అయితే చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి పండు చేపలు. ఇది పండు చేప పెద్దదంట. ఎవరికి ఎంత కావాలంటే అంత అప్పటికప్పుడు కోసి ఇస్తున్నారనమాట కాటా వేసి. చూసారా ఎంత పెద్దగా ఉందో చేప. ఆ తలకాయలు అవన్నీ తీసేసి కండ ఏదైతే ఉందో అది ఎవరు వచ్చి అడిగితే వాళ్ళకి ఎంత కావాలంటే అంత ఇస్తున్నారు. ఆ తర్వాత ఇంకా వేరే షాప్స్ కూడా ఉన్నాయి కదా, అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఎవరైనా వాడరేవుకి దగ్గరలో ఉన్నా లేదా ఎవరికైనా డ్రై fish కావాలి అనుకుంటే ఇలా ఇక్కడికి వచ్చి తీసుకుంటే మీకు కాస్ట్ అనేటువంటిది కొంచెం తక్కువ పడుతుంది అనమాట. చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చూపించాం. ఇది వచ్చేసి పచ్చి చేపలు అమ్మే మార్కెట్ అనమాట. యాక్చువల్గా మేము మధ్యాహ్నం వచ్చామన్నమాట, అందుకని చెప్పి ఎక్కువ షాప్స్ లేవు, ఉన్నాయే చూపించాను అనమాట. చూసారు కదా ఇందాక పచ్చి రొయ్యలు ఉన్నాయి కదా, అవి బేషన్ మొత్తం వచ్చేసి ఒక 500 అంట, అంతేనంట. సో ఇలా ఇవన్నీ డే టైంలో మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇలా అన్ని షాప్స్ ఉంటాయి. బట్ మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ 2 o'clock or 1 o'clock, అందుకని చెప్పి ఏ షాప్స్ లేవు, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి అనమాట. అలా కొన్ని కొన్ని ఉన్నవి మీకు నేను చూపిస్తున్నాను ఇప్పుడు ఈ వీడియోలో. నిజంగా అండి సీ food ఇక్కడ చాలా బాగా దొరుకుతుంది. చూసారు కదా, అవి చందువాలు అంటారండి. ఆ చందువాలు 2 3 ఉంటాయి, అవి 1000 రూపీస్ అంట. అవి చాలా కాస్ట్ ఎక్కువ. ఇక్కడ ఎవరో రొయ్యలు కొనుక్కుంటే ఒలిచిస్తున్నారండి. చూసారు కదా మార్కెట్ ఎంత పెద్దగా ఉందో. మార్నింగ్ టైం అయితే ఇంకా బిజీ బిజీగా ఉంటుందంట ఇది. బట్ ఇది ఆఫ్టర్నూన్ టైం కాబట్టి అంతగా ఎవరూ లేరనమాట. ఇంక ఇక్కడ మీకు అదే ఎవరో ఇలా తెలియకుండా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటున్నారు ఉన్నవి. ఇవి వచ్చేసి క్రాప్స్ అండి, పీతలు అంటారు. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి పీతలు. వీడియోలో ఇలా కనిపిస్తున్నాయి కానీ బయట చాలా పెద్దగా ఉన్నాయి. అవి చూసారు కదా, ఎగ్గున్న పీతలు అనమాట. ఈ రెడ్ కలర్లో ఉంటే ఇది నార్మల్ ఎగ్గున్నదేమో ఫీమేల్, ఇదేమో మేల్.